నా విషయంలో మందు మాటి ప్రాబ్లం అండి. ఆ మందు వల్లే జగన్ ఓడిపోయాడు బాగా పక్కాగా. మందు వల్ల బ్యాడ్ టాకు, నాపితే మమ్మల్ని గెలిచివాడే పథకాలు.
నాసిరకం ఉందండి, నిజమేనా?
నిజమండి, అది గ్యారంటీ. నేను చెప్తున్నానుగా, అది మట్టి బాగా గ్యారంటీ అండి. యాభై రూపాయలు మంది తెచ్చి రెండు వందలు తెప్పుతున్నాడు. మామూలుగా అదే చంద్రబాబు నాయుడు ఉంటే అరవై రూపాయలకి ఇచ్చేవాడు, యాభై రూపాయల మందిని అరవైకి ఇచ్చేవాడు. మామూలు చక్కగా లేబరు బాగా పని చేసుకొని ఏదో ఇప్పుడు ప కూలి పనికి వెళ్తాం, ఒక ఐదు వందలు వస్తాయి. ఐదు వందలు వచ్చినప్పుడు ఒక వంద రూపాయలు మంత్ తాగేసినా నాలుగు వందలు ఇంట్లో ఇచ్చామనుకోండి సరిపోయేది. ఇప్పుడు అలా కాదుగా, ఆ మందు తాగి కొంతమంది కోమాలోకి వెళ్ళిపోవడం, కోలుకోలేకపోతున్నారు మనిషి, రెండోసారి లేగలేకపోతున్నాడు, ఓపిక ఉండట్లా, నీరసం వచ్చేస్తుంది, చనిపోయిన వాళ్ళు చనిపోతున్నారు. అది కామన్, మామూలు జరుగుతున్నాయి. అప్పుడు జరిగినాయి, అలాగే చేశారు. ఇంకేంటంటే ఇప్పుడు ఈయన వచ్చాక మంచి పనులే.
ఇప్పుడు చంద్రబాబు గారు మీలాంటి మందు బాబుల గురించి ఆలోచించి క్వార్టర్ ఎనభై రూపాయలు చేశారు.
అదండి క్వాలిటీ, అది అదే అండి, క్వాలిటీ దింపుతానని అన్నారు, అలాగే అన్నారు, వాగ్దానాలు కూడా చేశారు, క్వాలిటీ దింపుతారనే అదే రేపు వచ్చే నెల కాడ నుంచి అన్నారు.
అది క్వాలిటీ ముందు.
కాకపోతే దింపాలి, ఎందుకంటే ప్ర లేబరు బాగుపడతారు. ఇప్పుడు ఆదాయం దాని మీద వస్తుంది, ఆదాయం ఎక్కువ దాని మీద వస్తుంది, దాన్ని కాపాడుకోవాలి. ఈయన అలా చేశాడు అనుకోండి, వాస్తవంగా బ్యాడ్ టాక్ వచ్చేది. ఇంకా అది చేసేస్తాను చేసేస్తానని ఇవన్నీ ఏదో ఎరుపు పథకాలు పెట్టాడు, అవన్నీ సునామీ పథకాలు. ఎందుకండి ఇది ఎవరికైనా పనికొచ్చాయా? పెడితే మంచి పెట్టదు, పెట్టాడు సుఖం ఏంటి, ఆడవాళ్ళకి ఇచ్చేసి అన్నీ చేసాడు, మందు వల్ల మొత్తం లాగేసుకున్నాడు.
అక్క చెమ్మలు ఓట్లన్నీ ఏమైపోయినా అడుగుతున్నాడు.
ఏంటి ఏమైపోయింది మరి అంతా?
మీరు ఏ బ్రాండ్ తాగాలన్నా ఎనభై రూపాయలే, ఏ బ్రాండ్ తాగాలన్నా ఎనభై రూపాయలు క్వార్టర్. దీన్ని ఎలా చూడొచ్చు?
వచ్చే నెలలో మారుతా ఉన్నారుగా, మరి మారితే పర్లేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు
మాకేం పలుగురు ఉండి తెచ్చాపల్లె కొంత ఏం పని వాళ్ళు చూపెట్టట్లేదు.
మీకు మరి వృత్తి ఇదేమిది?
వృత్తి పని లేదు అన్నారా, ఏదైనా జాబులు సూపర్ జాబులు అయితే అట్లా పోతాగా.
ఏం చదివారు?
నేను ఎంబీబీఎస్
ఎంబీబీఎస్ చదివి లేబర్ ఉద్యోగం అడుగుతున్నావా?
ఏదో ఒకటి ఉడుచుకుంటాం, కష్టపడుచుకుంటే బతికేస్తాం కొట్లు.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మందు బాబులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఎందుకంటే ఏ బ్రాండు మీరు మందు తాగాలనుకున్నా తొంభై రూపాయలకే క్వార్టర్ మందు తొంభై రూపాయలకే ఫిక్స్డ్ రేటు పురమాయించారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మద్యం బెల్ట్ షాపులన్నీ మొత్తం నేను తీసేస్తా, అసలు మద్యం అనేది రానివ్వకుండా చేస్తా, మద్యం నిషేధం చేస్తానని చెప్పి ప్రగల్భానాలు పలికాడు జగన్మోహన్ రెడ్డి. తన ఐదు సంవత్సరాల్లో మొత్తం బెల్ట్ షాపులను ఒకసారి ఆపిచ్చాడు. ఆపిచ్చి చేసిందంటే తెలుసా, లైసెన్సులు కొన్ని చోట్ల ఇచ్చాడు, కొన్ని చోట్ల ఆపి మొత్తం ఇదంతా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోకి తీసుకొని జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే మద్యం నుండి కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు.
కొన్ని వేల కోట్ల రూపాయలు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసేది ఏంటంటే అసలు అమ్మో జగన్మోహన్ రెడ్డి దిట్ట ఓ రకంగా చెప్పాలంటే ఎక్కడ ఎలా ఏం చేయాలి, ఎలా తీసుకోవాలి, ఎలా లాగాలనేది జగన్మోహన్ రెడ్డికి తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు. డబ్బును ఎలాగ మనం సేవ్ చేసుకోవాలి, ఎక్కడ అందిన కాడికి మనం లాక్కోవాలి, ఏ రకంగా తీసుకోవాలని చెప్పి మాస్టర్ డిగ్రీ పాస్ అయినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసేది ఏదైనా సరే ఎలా చేస్తారంటే ఒక టెక్నిక్గా చేస్తాడు. డబ్బులు సంపాదించడం ఆయన తెలిసినట్టు ఇంకెవరు తెలియదు. ఎందుకంటే దోచుకోవడం దాచుకోవడమే కదా జగన్మోహన్ రెడ్డి తెలిసింది. అందిన కాడికి దోచుకోవాలి అన్న ఒకే అనే ఒకే ఒక కాన్సెప్ట్తో ప్రజల దగ్గర నుంచి దోచుకోవడానికి కోసం చాలా టెక్నికల్గా ఆలోచించడం అన్నమాట. మద్యం బ్రాండ్లు కొన్ని చోట్లకే లైసెన్స్ ఇస్తున్నా, కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే ఉంటాయి. ప్రతి ఆడపిల్లల మంగళసూత్రాలని కాపాడే విధంగా చర్యలు తీసుకుంటున్నా, ఆడబిడ్డల తాలిబొట్లు తెగిపోతూ ఉన్నాయి, అవి తెగనేయకుండా నేను చాలా జాగ్రత్త పడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి తెలుసా? కొన్ని చోట్ల మద్యం బ్రాండ్లు ఏర్పాటు చేస్తానని చెప్పి రేట్లు విపరీతంగా పెంచాడు. తాగుడికి అలవాటు పడిపోయినాడు ఎవడూ ఆగడు, ఎంత రేటైనా కొనుక్కొని దాన్ని తీసుకొని తాగి మళ్ళీ తన యొక్క జీవితాన్ని రోజువారీ గడుపుకుంటాడు. Jaganmohan Reddy point of view మాత్రం ఏమంటాడంటే మద్యానికి ఇంత రేట్లు పెంచితే ఆగిపోతారు అని చెప్పి ఒకే ఒక కాన్సెప్ట్తో జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. కానీ అలవాటు పడిన ప్రాణం ఎప్పటికీ ఆగదనే విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. అందుకే విపరీతంగా రేట్లు పెంచాడు. వంద రూపాయలు ఉన్నది రెండు వందల రూపాయలు, రెండు యాభై రెండు వందల యాభై రూపాయలు అలా పెంచుకుంటూ పోయాడు. తర్వాత నాసిరకం మందు, ఈ నాసిరకం మందు వల్ల అనేక మంది చనిపోయారు. చాలామంది చనిపోయిన వార్తలు కూడా హల్చల్ అయ్యి ఆ భూమి భూమి అని చెప్పి, ప్రెసిడెంట్ మెడల్ అని చెప్పి రకరకాల పేర్లతో మద్యాన్ని ఏర్లై పారించాడు. మద్య నిషేధం అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ మద్యం ఏర్లై పారించేలా జగన్మోహన్ రెడ్డి చేశాడు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకునే నిర్ణయం ఏంటంటే మద్యం ఎట్టి పరిస్థితులు ఆపలేరు, ఎవరి తరం కాదు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద డిక్లరేషన్ చేశారు. ఎందుకంటే ఇది మద్యం ప్రభుత్వానికి ఒక సంపద తెచ్చే ఒక నిష ఒక విషయం అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వానికి ఆదాయం ఏంటంటే ఈ మద్యం ద్వారా కొద్ది రూపాయి వస్తుంది, అంటే మందు బాబులు అంతలా పెడతారని అర్థం. ఇంకొక విషయం క్లారిటీగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మద్యాన్ని ఆపడం ఎవరి తరం కాదు, ఇది ఫైనల్. ఎందుకంటే అలవాటు పడిన ప్రాణాలు ఒకవేళ మద్యాన్ని ఎత్తేస్తే కనుక చాలా విపరీత పరిణామాలు చోటు చేసుకుంటాయి, అది అందరికీ తెలిసిందే. సో ఈ మద్యాన్ని నివారించడం కన్నా దాన్ని కొద్దిగా ఎలా అందించాలి, ఒక నాణ్యమైన మందు అందిస్తే కనీసం వాళ్ళ ఆరోగ్య క్షేమాలను కొద్దిగా బాగుపడతాయి, మెరుగుపడతాయని చెప్పి కూటమి ప్రభుత్వం భావించేసిన పని ఏంటి తెలుసా?
క్వాలిటీ మందు, నాణ్యమైన మందు, జగన్మోహన్ రెడ్డి లాగా నాసిరకం మందు తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడకుండా నాణ్యమైన మందు ప్రజలకి కొద్దిగా ఎవరైతే ఈ మందు తాగే మందు బాబులు ఉంటారో వాళ్ళకి ఆరోగ్యక్షేమాలు గుర్తుపెట్టుకొని నాణ్యమైన మందు వాళ్ళకి నచ్చిన విధానికి ఏ తాగాలనుకుంటే వాళ్ళకి తొంభై రూపాయలకి క్వార్టర్ మందుని రేటు ఫిక్స్ చేశారు. ఆల్రెడీ టెండర్ ప్రక్రియలు కూడా జరుగుతూ ఉన్నాయి. దసరా లోపే ఈ మొత్తం ఈ కొత్త స్టాక్ రావడం, దానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ, ఆ బిల్ ఆ బిల్లుల విధానాలు, ఆ రూపురేఖలు మొత్తం మార్చేసి టెండర్ ప్రక్రియ మార్చి ప్రతి ఒక్కరికి అన్నీ ఉంటాయి, ఎప్పుడులాగానే రన్ అవుతాయి. కానీ ఈసారి జరిగేది ఏంటంటే కొద్దిగా మందు విధానం మారబోతూ ఉంది. ఇదివరకులాగా నాసిరకం మందు ప్రజల ప్రాణాలతో చెడగాటం ఆడకుండా కూటమి ప్రభుత్వం కొద్దిగా వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మంచి బ్రాండ్లు తీసుకురావడం కోసం చంద్రబాబు గారు ప్రయత్నం ప్రారంభించారు. అయితే చాలామంది ఏంటంటే ఇదిగో చంద్రబాబు గారు కా మళ్ళీ మందు వ్యవహారం తీసుకొచ్చి అనేక మందికి మందు దగ్గర చేస్తున్నారని చెప్పి కొంతమంది మాట్లాడతారు. ఎవడు మాట్లాడుకున్నా ఎవడు తోచింది వాడు మాట్లాడతాడు. కానీ ప్రజల కష్టాన్ని గుర్తిరిగినటువంటి వ్యక్తి కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు కూలీ నాళ్ళకి వెళ్ళి దాని చేతిలో ఉన్నప్పుడు రెండు ఐదు వందలు సంపాదించాడు అనుకో, జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఆ మందు బ్రాండ్లోకి వెళ్ళి క్వార్టర్ తీసుకుని రెండు వందల రూపాయలు అక్కడ ఖర్చు పెట్టి మూడు వందల రూపాయలు ఇంటికి పట్టుకెళ్తారు నమ్మకాలు కూడా లేవు. ఆ మూడు వందలు ఇంటికి పట్టుకెళ్తే ఏం మిగులుతాయి? ఈ రోజు మూడు వందలు ఇంట్లోకి ఏం సరిపోతూ ఉంటాయి? అలాంటిది ఈ రోజున ఒక తొంభై రూపాయలు కనుక పోతే కనీసం నాలుగు వందలు ఇంటికి ఇస్తాడు కదా. ఆ నాలుగు వందలు కనీసం వంద తాగి ఇటు పోయినా మిగతా మూడు వందలు ఇంటికి ఇస్తాడు కదా. ఈ రకంగా చంద్రబాబు ఆలోచించి ఉన్న రూపాయిని వాళ్ళు వినియోగించుకోవాలి. ప్రభుత్వానికి పెట్టే రూపాయి ఎంత ఉంటుందో కానీ ముందు వాళ్ళ జీవన విధానం కోసం వాళ్ళు పడే ప్రతిదానికి కూడా ఒక విధానం ఉండాలి. వాళ్ళకి రూపాయి వెళ్ళాలి, వాళ్ళ కుటుంబం బాగుపడాలి, వాళ్ళ యొక్క ఉద్దేశం మెరుగుపడాలి, వాళ్ళు అనుకున్నవన్నీ కొనుక్కోవాలి, తినాలి అని చెప్పి చంద్రబాబు ఆలోచించి ఒక నాణ్యమైన మందుని ఈరోజు మార్కెట్లో తీసుకురా తీసుకొస్తా ఉన్నారు. నాణ్యమైన మందు క్వార్టర్ తొంభై రూపాయలకి ఈ రోజున అన్ని రంగాల్లో ముందు రాబోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి లాగా మాట ఇచ్చి దశల వారీగా మద్యాన్ని నివారిస్తామని చెప్పి ఇలాంటి సొల్లువాగుడు ఇలాంటి ఏం చెప్పకుండా మద్యం అందుతుంది, కానీ దీంట్లో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి, మద్యం రేట్లు కూడా తగ్గిస్తున్నాం, మీరు ఎటువంటి ఐదారే పడవద్దు, తగ్గిన మద్యాన్ని కూడా మేము కూడా నాణ్యమైన మందుని అందజేస్తాం తప్ప ప్రజల ప్రాణాలతో చెలగాట విధంగా ఉండదు అంటూ చంద్రబాబు గారు ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేశారు. అయితే ఇక ఒక వారం రోజుల్లో ఈ ప్రక్రియ అంతా ప్రారంభం కాబోతోంది.